హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu teluguaudiostories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ జీరో టూతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్ ఇవ్వడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. చాలామంది చదువుతున్నారు కానీ లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. లైక్ మీద అలా టచ్ చేయండి యార్. ఎందుకంత emotional అవుతున్నావు? నా భార్యగా సీట్లో కూర్చునే హక్కు నీకుంది. అంతేకాదు ఫ్యూచర్లో ఈ కంపెనీ సీఈఓగా నువ్వు చేయవలసి రావచ్చు. రావచ్చు ఏంటి, తప్పకుండా ఈ సీట్లో నువ్వు కూర్చుంటావు. లేదా పక్కనున్న చైర్మన్ సీట్లో అయినా కూర్చుంటావు. అది ఫిక్స్. ఇప్పటి నుంచి ప్రిపేర్గా ఉండు అని దక్ష్ అంటుంటే, నాకు ఈ సీట్, పదవులు, హోదాలు ఇవేమీ వద్దు. మీ గుండెల్లో ఇప్పుడున్న స్థానమే ఎప్పుడూ పదిలంగా ఉంటే చాలు. ఎప్పటికీ నా చేయి వదలరు కదా అని అడుగుతుంది భూమి బేలగా. భూమి చుట్టూ ఉన్న చేతులు బిగించి, ఆ అనుమానం ఎందుకు వస్తుంది నీకు? ఎందుకు నీ చేయి వదులుతాను నేను అంటాడు సీరియస్గా. కోపం వద్దు ప్లీజ్ అంటుంది వెనక్కి జరిగి దక్ష వైపు చూస్తూ. ఏం జరిగింది? ఎందుకంత emotional అయ్యావు? ఏం లేదు, అసలు నా లైఫ్ ఇలా ఉంటుందని నేను ఊహించలేదు. తలదాచుకోవడానికి ఇంటికి వచ్చిన నన్ను ఈరోజు మీ గుండెల్లో పెట్టుకోవడమే కాకుండా అందరి ముందు నన్ను ఉన్నతంగా నిలబెడుతున్నారు. ఎందుకు నా మీద మీకు ఇంత ప్రేమ అని అడుగుతుంది భూమి. ఎందుకంటే ఎవరూ చెప్పలేరు, ఎంత అంటే చెప్పగలం అంటూ భూమిని ముందుకు తిప్పి వెనక నుంచి హత్తుకొని అక్కడున్న ల్యాప్టాప్ ఓపెన్ చేసి పాస్వర్డ్ కొట్టు అని అంటాడు. పాస్వర్డ్ ఏంటో చెప్పి. ఆ పాస్వర్డ్ వినగానే ఆశ్చర్యపోతుంది. తర్వాత ఆశ్చర్యపోదు, ముందు కొట్టు అనడంతో వెంటనే భూమిక దక్షత్ అని కొడుతుంది. ల్యాప్టాప్ ఓపెన్ అవగానే భూమి చేయి పట్టుకొని మౌస్ కదుపుతూ మెయిల్ ఓపెన్ చేయించి అది చదువు మొత్తం అని అనగానే మొత్తం చదివిన భూమి సంతోషంగా కంగ్రాచులేషన్స్ సార్ అంటుంది. అలా ఊరికే చెప్తే ఎలా, ఎలా చెప్పాలో అలా నీతో చెప్పించుకుంటాగా అని. ఆ రోజు నీ ఎదురు వల్లే నాకేదో దెబ్బ తగిలిందని ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోవాలని అనుకున్నావుగా. దేనికోసం వెళ్ళానో ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అయిపోయి మనకి కొన్ని కోట్లు లాభాలు తీసుకొచ్చి పెట్టింది. అంతేకాదు అది సక్సెస్ అవడం వల్ల మరో రెండు ప్రాజెక్టులు వాళ్ళ నుంచి మన చేతికి వచ్చాయి. ఇప్పుడేమంటావు? ఇంకా నువ్వు నష్టజాతకురాలే అంటావా? ఇంకోసారి నిన్ను నువ్వు నష్టజాతకురాలు అనుకోవడం మర్చిపో, అర్థం అవుతుందా అంటాడు బేస్ వాయిస్తో. నన్ను మీ దానిగా చేసుకున్న క్షణమే నేను అదృష్టవంతురాలిని అయిపోయాను అంటుంది దక్ష వైపు తల తిప్పి చూస్తూ. అంతే తప్ప నువ్వు అదృష్టానివి అని మాత్రం నువ్వు ఒప్పుకోవు అంతేనా అని చీర పైటలో నుంచి తన చేతిని నడుం మీదకి పోనిస్తూ మెడ మీద ముద్దు పెడుతూ అంటాడు.
ఏ ఆచ్ఛాదన లేని తన నడుం మీద దక్ష్ చేయి పడగానే ఒంట్లో నరాలన్నీ జివ్వుమంటుంటే మెడ మీద పెట్టిన ముద్దు గుండెల్లో అలజడిని రాజేస్తుంది. సార్ ఏం చేస్తున్నారు, ఇది ఆఫీస్ అంటూ రెండు చేతులు పిడికిళ్ళు బిగిస్తుంది. దక్ష్ తన నడుం మీద చేసే దాడిని తట్టుకోలేక, ఇది మన క్యాబిన్, ఇక్కడికి నా అనుమతి లేకుండా ఈగ కూడా రాలేదు. అయినా ప్రాక్టికల్గా చెప్తానన్నానుగా, నీకు ఈ చీర రాంగ్ టైంలో ఇచ్చాను నల్లత్రాచు. ఈ చీరలో ఎలా ఉన్నావో తెలుసా? ఈ క్షణమే నిన్ను పూర్తిగా నాలో కలిపేసుకోవాలన్నంతగా నన్ను మాయ చేసేస్తున్నావు అని దక్ష తన పెదాలను నెమ్మదిగా మెడ మీద నుంచి పైకి జరుపుతూ బుగ్గ మీదకి తీసుకొచ్చి చిరుముద్దు ఇచ్చి చిన్న పంటి గుర్తు కూడా అద్ది you looking so hot అంటాడు మత్తు నిండిన గొంతుతో. తమకంగా కళ్ళు మూసేసుకుంటూ దక్ష చేయి చేసే దాడిని ఆపడానికి ఒక చేతిని దక్ష చేతి మీద వేస్తుంది. వెంటనే భూమిని రెండు చేతులతో ఎత్తుకొని పర్సనల్ రూమ్లోకి తీసుకొని వెళ్తాడు దక్ష. సార్ ఏం చేస్తున్నారు అంటుంది ఆ రూమ్లోకి అడుగు పెట్టగానే అక్కడ బెడ్ ఉండడం చూసి. ఇంకా ఏం చేయాలనుకోవడం లేదు, నువ్వు సైలెంట్గా ఉండలేదనుకో ఎప్పుడో జరగవలసిన ఫస్ట్ నైట్ ఇప్పుడు ఫస్ట్ డేగా మారిపోద్ది అంటాడు భూమిని బెడ్ మీద దించి తను వేసుకున్న కోట్ రిమూవ్ చేస్తూ. సార్ వాళ్ళందరూ ఉన్నారు, మన కోసం చూస్తూ ఉంటారు అని అంటూ లేచి నిలబడుతుంటే దక్ష కూర్చొని తన ఒడిలో కూర్చోబెట్టుకుంటూ, వాళ్ళు కూడా వాళ్ళ పార్ట్నర్స్తో బిజీగా ఉండి ఉంటారులే, వాళ్ళని చీరలు కట్టుకొని రమ్మంది నువ్వేనా అంటాడు భూమి చెవి మీద ముద్దు పెడుతూ. ఆదికి నేనే కట్టాను, నైని అప్పటికే చీరతోటే రెడీ అయ్యింది. భూమి వీపు మీద తన పెదాలతో దాడి చేస్తూ నన్ను బ్యాడ్ బాయ్ని చేసేసావు అమ్మాయి అంటాడు దక్ష. దక్ష మీసాల తాగిడికి చిగురు టాకులా వణుకుతూ సర్ అంటుంది కానీ గొంతులో నుంచి మాటే బయటికి రాలేదు దక్ష చేసే పనులకి. అద్వైత్ విజయ్ వాళ్ళు దక్ష క్యాబిన్ నుంచి బయటకు వచ్చాక వాళ్ళ క్యాబిన్స్ చూపించడానికి ఎవరి పార్ట్నర్ని వాళ్ళు తీసుకొని ఎవరి క్యాబిన్కి వాళ్ళు వెళ్తారు. నువ్వు కూడా మన ఆఫీస్కి వచ్చేయొచ్చు కదా నైని, ఎందుకు బయట కంపెనీలో చేయడం అడుగుతాడు అద్వైత్ క్యాబిన్ డోర్ లాక్ చేస్తూ. అక్కడ నాకు బాగానే ఉంది, పైగా ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది. మన కంపెనీలో మనం చేసే కన్నా బయట కంపెనీలో చేసి పేరు తెచ్చుకుంటే గొప్ప కదా. పెళ్ళయ్యాక అప్పుడు ఆలోచిద్దాంలే, అప్పటి వరకు నేను అక్కడే చేస్తాను. అయినా ఎందుకు బాబు ఇక్కడ చేస్తే మనం చేసేది వర్క్ కాదు అంటుంది నైని. అంత సీన్ లేదమ్మా, మీ బావగారు చాలా స్ట్రిక్ట్, పని టైంలో ఏ పనులు చేయడానికి వీల్లేదు అని నైనిని వెనక నుంచి హత్తుకొని ఇలా చీరలు కట్టుకొని వచ్చి మమ్మల్ని ఏం చేద్దామనుకుంటున్నారు మీరు అంటూ ఒక పక్క చేత్తో నైని నడుముని మీటుతూ ఇంకో పక్క తన పెదాలతో నైని మెడ మీద దండయాత్ర చేస్తుంటే వెంటనే అద్వైతిని వెనక్కి నెట్టి, చీపురు పుల్లకి చీర కట్టినట్టున్న నేనేం బాగుంటానులే, అంటుంది వెటకారంగా. ఓయ్ అది జస్ట్ జోక్ అని దగ్గరికి లాక్కొని లుకింగ్ బ్యూటిఫుల్ అంటాడు బుగ్గ మీద ముద్దు పెడుతూ. ఫస్ట్ చెప్పే మాటే మాకు గుర్తుంటుంది సార్, ఇలా రెండోసారి చెప్పింది గుర్తుండదు, దాన్నే మనసులో పెట్టుకుంటాం అంటుంది కోపంగా. వెనకాలిద్దరున్నారు, నువ్వు చీర కట్టుకొని వచ్చి కళ్ళ ముందు కనిపిస్తే ఆ క్షణం అప్పటికప్పుడే నిన్ను ఇలా హత్తుకొని ముద్దులతో ముంచేయాలని అనిపిస్తుంటే ఏం చేయమంటావు? దాని నుంచి డైవర్ట్ అవ్వడానికి ఏదో జోక్ వేశాను అని మొహం అంతా ముద్దులు పెడుతూ నా నోటి నుంచి వచ్చిన మాటే చూసావు కానీ నా కళ్ళల్లో కనిపించిన మెరుపు చూడలేదా అని నవ్వుతూ అడుగుతాడు. నిజంగా బాగున్నానా? చెప్పనా ఎంత అందంగా ఉన్నావో అంటూ నయని పెదాలను అందుకొని ఆ ముద్దులోనే చూపిస్తున్నాడు చీరలో తన ప్రేయసి ఎంత అందంగా ఉంది అనేది. ఒసేయ్ ఇంకా చాలు నీ గోల ఆపేసి కాస్త నిన్ను తృప్తిగా చూసుకొనివ్వవే అని ఆద్యని కింద నుంచి పైకి ఒకసారి చూసి, చీరలో ఇంత మెరిసిపోతావని అస్సలు ఊహించలేదు తెలుసా నేను, ఎంత అందంగా ఉన్నావో నా బంగారు మరదలా అంటూ బుగ్గలు లాగుతూ, చెప్పానుగా నా ఎమోషన్స్ని నేను మీ అన్నల్లాగా కంట్రోల్లో ఉంచుకోలేను, నా భార్యను నేను చూసుకోవడంలో తప్పులేదుగా, ఎవరో ఏదో అనుకుంటారని నీ అందాన్ని చూసి కూడా నువ్వేమీ అందంగా లేనట్టు నేను బిల్డప్ ఇవ్వలేనుగా అని ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టడంతో, అలా అని అందరి ముందు పిచ్చోడ్లా దొరికిపోతావా అంటుంది అలకగా ఆద్య. ఇక్కడ అందరు ఎవరున్నారే, మీ అన్నలు నా చెల్లెళ్ళే కదా, మన వాళ్ళ మధ్య మనం మన ఎమోషన్స్ని దాచుకోవాల్సిన అవసరం లేదు, నేను ఇలాగే ఉంటాను ఆద్య, బయట ఎలా ఉండాలో నాకు తెలుసు అని అనడంతో కూల్ అయిపోయి, సర్లే చీరలో బాగున్నానా, వద్దు అంటున్నా భూమి కట్టింది అని అంటుంది. చాలా అందంగా ఉన్నావు అంటూ ఆద్య నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని పెళ్లి చేసుకుందామా తొందరగా అంటాడు కన్నుగీటుతూ విజయ్. అయితే వెళ్ళి మీ మామయ్య గారిని అడుగు, మీ అమ్మాయినిచ్చి నాకు పెళ్లి చేసేసేయండి అని అంటుంది చిరునవ్వుతో. మొన్నే అడిగితే ఒక సంవత్సరం ఆగండి అని చెప్పా, ఇప్పుడు మళ్ళీ వెంటనే వెళ్ళి పెళ్లి చేయమని అడిగితే ముందు మా మామలేమో కానీ మీ అన్నలు నన్ను కరువు ప్రాంతం నుంచి వచ్చినోడిలా చూస్తారు, ఎందుకమ్మా నాకా బాధ, అయినా పెళ్లి చేసుకుంటేనే మన ముద్దు ముచ్చట్లా ఏంటి అని ఆద్య మెడ మీద పెదాలతో దాడి చేయడం మొదలు పెడతాడు విజయ్. బావా ఏం చేస్తున్నావు అంటుంది విజయ్ చుట్టూ చేతులు బిగించి. ఏమీ చేయాలనుకోవడం లేదు లేవే, కాసేపు సైలెంట్గా ఉండు, కొద్ది రోజులు చీరలు కట్టుకోకే, చాలా కష్టం కంట్రోల్లో ఉండడం అని మోకాళ్ళ మీద కూర్చొని ఆద్య నడుం మీద చిరుముద్దు అద్దుతాడు విజయ్. బావా ప్లీజ్ అని తమకంగా అనడంతో నేను కూడా మరదలా ప్లీజ్ అని అనాలా అని పైకి లేచి పెదాలందుకుంటాడు విజయ్. దక్ష చేస్తున్న మాయలో పడిపోయిన భూమి తనకి పూర్తిగా దక్షకి సరెండర్ అయి తన శరీరాన్ని పతికి అనుగుణంగా మార్చేస్తుంది. భూమిని మంచం మీద పడుకోబెట్టి చేతుల మీద బ్యాలెన్స్ చేసుకుంటూ తన మీద వాలి, ఏంటి నల్లత్రాచు సైలెంట్ అయిపోయావు, ప్రొసీడ్ అయిపోనా అడుగుతాడు నవ్వుతూ. దక్షిని చూడలేక కనురెప్పలు వాల్చి కన్నులు మూసి ఉన్న భూమి కళ్ళ మీద ముద్దు పెడుతూ నన్ను చూడు నల్లత్రాచు అంటాడు. రెప్పలు బరువెక్కిపోయి తెరుచుకోను అంటుంటే బలవంతంగా వాటిని కొద్దిగా పైకి లేపి అల్లరిగా నవ్వుతున్న దక్షిని చూడగానే వెంటనే తలని పక్కకి తిప్పేస్తుంది. ఎద మీద ఉన్న పైటను కొద్దిగా తన పంటితో కిందకి లాగి ఎద మీద చిరుముద్దు అద్దగానే సా సార్ అంటుంది బెడ్షీట్ని రెండు గుప్పెట్లలో పట్టేసి. వెంటనే దక్ష లేచి నిలబడి, చిన్నపిల్లోడిని నన్ను బ్యాడ్ బాయ్ని చేసేస్తున్నావు నల్లత్రాచు నువ్వు అని అనగానే అప్పటి వరకు దక్షమాయలో ఉన్న భూమి కళ్ళు తెరిచి ఏంటి మీరు చిన్న పిల్లోడా అని ఆశ్చర్యంగా నోరు తెరిచి చూస్తుంది. కాదా అని నవ్వుతూ భూమికి లేవడానికి చేయందిస్తాడు. నేను లేవగలను అని ఆ చేతిని పక్కకు తోసి లేచి కూర్చుంటూ చేయాల్సిందంతా చేసేసి చిన్న పిల్లోడంట చిన్న పిల్లోడు అని గొనుగుతుంటే నవ్వుకుంటూ ఇప్పుడు అర్థమైందా నువ్వెలా ఉన్నావో ఈ చీరలో అని నుదురు మీద ముద్దు పెడుతూ అని, ఇప్పుడు చెప్పు ఏం జరిగింది, ఎందుకు డిస్టర్బ్గా ఉన్నావు అని అడుగుతాడు భూమి బుగ్గ మీద చేయివేసి చిన్నగా నిమురుతూ. ఏం లేదు సార్, నేను బాగానే ఉన్నాను, మీకెందుకలా అనిపిస్తుందో నాకు తెలీదు అంటుంది. చెబితే కోపంలో అమ్మాయిని ఏమైనా అంటారేమో అని అనుమానంతో. నువ్వు చెప్పవు, ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను అని మనసులో అనుకొని సరే పద అని భూమిని లేపి భూమి తలని తన గుండెలకి హత్తుకొని, దేని గురించి ఎక్కువ ఆలోచించకు, ఇందాక నువ్వెందుకు అడిగావో తెలీదు, కానీ నీకెప్పుడో చెప్పాను నా ఊపిరి ఉన్నంత వరకు నీ చెయ్యి వదలను అని, ఇప్పుడు చెప్తున్నాను విను, ఎన్ని జన్మలైనా నిన్ను నేను వదలను అని అనగానే దక్ష చుట్టూ చేతులు బిగించేస్తుంది గట్టిగా. ఇదిగో నల్లత్రాచు, నువ్వు ఇలాగే అతుక్కుపోతే నిజంగానే ఫస్ట్ డే అయిపోయేలా ఉంది, ఇప్పటికే చాలా కంట్రోల్లో ఉన్నా అని అనగానే వెంటనే దక్షిని వదిలి సిగ్గుతో బయటికి పరుగు పెట్టబోతుంటే చేయి పట్టి దగ్గరికి లాగి భూమి పెదాలు అందుకొని ఐదు నిమిషాల పాటు అధరయుద్ధం చేసి అప్పుడు వదులుతాడు. చీరని సరిచేసుకొని ఇప్పుడు కూడా మీరు చిన్న పిల్లోడేనా అని చిరుకోపంగా అంటూ ఫాస్ట్గా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. నవ్వుకుంటూ కోటు వేసుకొని బయటికి వచ్చి అద్వైత్ వాళ్ళిద్దరికీ మెసేజ్ చేస్తాడు దక్ష. ఎవరు బిజీలో వాళ్ళున్నా ఇద్దరూ మెసేజ్ టోన్ రావడంతో అది చూసి వస్తున్నామని అద్వైత్ విజయ్ మెసేజ్ చేసి అక్కడికి వాళ్ళ సరసాలను కట్టిపెట్టి ఎవరికి వాళ్ళు ఏమీ తెలియని అమాయకులులా సీఈఓ క్యాబిన్కి వస్తారు. ఫుడ్ ఆర్డర్ పెట్టేసి ఆద్యా ఇంటి దగ్గర ఏమైనా జరిగిందా అని డైరెక్ట్గా అడుగుతాడు దక్ష.
ఏం జరగలేదని చెప్పాను కదా అని భూమి అనడంతో, నువ్వు చెప్పవని నాకు తెలుసు, సైలెంట్గా కూర్చో, కోపం తెప్పించే పనులు చేయకు అని సీరియస్గా అని, నువ్వు చెప్పాద్య, తనేం జరగలేదనే దాంట్లోనే ఏదో ఉందని నాకు అర్థమవుతుంది, ఏం జరిగింది అని అడుగుతాడు దక్ష్. ఇప్పుడు దాకా ఒకలా ఉన్నారు, ఇప్పుడు వెంటనే సీరియస్ మోడ్లోకి వెళ్ళిపోయారు ఈ రాక్షస్ అనుకుంటుంది భూమి దక్షిని చూస్తూ. అన్నయ్య, నేనే చెప్పాలనుకున్నాను, ముందే చెప్తే కొంచెం మూడౌట్ అవుతామని చెప్పలేదు, మేం వస్తుండగా అని జరిగింది చెప్పడంతో దక్ష కోపం వస్తున్నా దాన్ని అదిమి పెట్టి, ఎవరో పనికి మాలిన వాళ్ళు ఏదో కూస్తే దాన్ని మనసుకు తీసుకుంటున్నావా నువ్వు అని సీరియస్గా భూమి వైపు చూస్తూ అడుగుతాడు. లేదు, నేనేం మనసుకు తీసుకోలేదు అని అనడంతో, ఇందాక నీ కన్నీళ్ళు దానికే అని నాకు అర్థమైంది, నీకు ఇంకొకసారి చెప్తున్నాను నల్లత్రాచు, మన ఇంట్లో వాళ్ళు తప్ప దారిని పోయే వాళ్ళు ఎవరైనా ఏదైనా అన్నా వెంటనే వాళ్ళకి సమాధానం చెప్పడం నేర్చుకో. బాధపడడం కాదు కదా, వాటిని పట్టించుకోవడం కూడా మాను. మన ఇంట్లో వాళ్ళైనా నిన్ను తప్పుగా అంటే ఊరుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకోసారి అడ్డమైన వాటి కోసం నీ కన్నీరు బయటికి వచ్చిందంటే మాత్రం ఊరుకోను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసి, ఎన్నాళ్ళు తనని దాచిపెడతాం, చూసినా నష్టమేమీ లేదు, ఏం జరిగినా ఫేస్ చేయడానికి ఇక రెడీగా ఉన్నాం, ఆ అమ్మాయి కోసం తను దాక్కోవాల్సిన అవసరం లేదు అంటాడు దక్ష్. అసలు అదెవరు నా చెల్లెల్ని పట్టుకొని ఆఫ్టర్ ఆల్ షెల్టర్ తీసుకుంటుంది అని అనడానికి, అది కదా వెళ్లకుండా మన ఇంట్లో చోళాలు పట్టుకొని వేలాడుతుంది అని విజయ్ కోపంగా అంటాడు. ఆ అమ్మాయి ఆ ఇంటి కోడలు అవ్వాలని వచ్చింది అని అంటుంది భూమి. ఏంటి అంటాడు విజయ్ షాకుగా. మీ పెద్ద బావగారి కోసం వచ్చింది ఆ అమ్మాయి అని ఓరగా దక్ష వైపు చూస్తూ అంటుంది భూమి. ఏంటి, ఆ ఈత చెట్టుకి మా బావ కావలసి వచ్చాడా? బిజినెస్ అని చెప్పి ఇంట్లో తిష్ట వేసింది ఇందుకా? బావా నీకు తెలీదా ఆ పెళ్ళెందుకు వచ్చిందో అని అడుగుతాడు విజయ్. అది నాకెప్పుడో తెలుసు, నీకెప్పుడు తెలిసింది నల్లత్రాచు, ఎలా తెలిసింది అంటాడు అది పెద్ద విషయం కాదన్నట్లుగా ల్యాప్టాప్లో ఏదో చూస్తూ. మీకెప్పుడో తెలిసే ఉంటుందని నాకు తెలుసులే, మరెందుకు ఇంకా ఉండనిచ్చారు అడుగుతుంది భూమి. ఉంటే నేనేమైనా ఆమెకి పడిపోతానా, భయమేస్తుందా నీకు అని చిన్న స్మైల్తో దక్ష్ అడగగానే, నాకేం ఆ భయం లేదు, అనవసరంగా ఆశలు పెంచుకుంటుందేమో అని ఆ అమ్మాయి మీదే జాలిగా ఉంది అంటుంది భూమి. మంచిది, ఆ మాత్రం క్లారిటీ ఉంది నా మీద, జాలిపడే అంత అమ్మాయి కాదులే, నువ్వు జాలి పడకు అంటూ ల్యాప్టాప్ వాళ్ళందరికీ కనిపించేలా పెడతాడు దక్ష్. అందులో కనిపిస్తున్నది చూడగానే ఐదుగురు షాక్గా చూస్తూ ఉండిపోతారు.
కథ కొనసాగుతుంది. ఏం చూపించాడు దక్ష్? వాళ్ళు ఏం చూసి షాక్ అయ్యారు? తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. కథ నచ్చితే మీకు ఒక చిన్న లైక్ చేయండి యార్, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.